మహబూబ్ నగర్ లోని ఆదర్శ నగర్ ఐదు వందల ఇరవై మూడులో ఇళ్ల కూల్చివేతలు ముమ్మాటికి అన్యాయమని ఫైర్ అయ్యారు మహబూబ్ నగర్ ఎంపీ డికే అరుణమ్మ. సోమవారం ఐదు వందల ఇరవై మూడు సర్వే నంబర్లోని ఇళ్ల కూల్చివేతల ప్రదేశాన్ని ఇళ్లను పరిశీలించారు. వికలాంగులు, నిరుపేద బాధితులను పరామర్శించి ఓదార్చారు. బాధితులకు న్యాయం జరిగేంత వరకు అండగా ఉంటానని భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సర్వే నంబర్ ఐదు వందల ఇరవై మూడులో ఇళ్ల కూల్చివేతలు ముమ్మాటికి అక్రమం, అన్యాయమే. వికలాంగుల ఇళ్లను అకారణంగా కూల్చేశారు. కాయా కష్టం చేసి ఇళ్లు కట్టుకుంటే కూలగొట్టడం దారుణం. ఇక్కడ పరిస్థితి చూస్తుంటే కళ్లకు నీరు వస్తోంది. కేవలం డెబ్బై ఐదు గజాల్లో షెడ్డులు వేసుకుంటే ఓర్వలేకపోతున్నారు. గతంలో వీళ్ళంతా దరఖాస్తులు చేసుకున్నారు. వీళ్ళందరికీ ఇక్కడే ఇళ్ల పట్టాలు ఇవ్వాలి. ఇక్కడున్న వాళ్లలో ఎవరూ ధనికులు లేరు. నిరాశ్రయులకు న్యాయం చేయాలన్నారు.
ఒక్క నిమిషం ఉండండి.
ఆమె ఇల్లు కూల్చింది సార్ మేడం. వాళ్ళే దొబ్బిర్రు, వాళ్ళే ఇంట్లో వేసి సింక్ పెట్టిర్రు, గొల్లెము పెట్టి మళ్ళీ వాళ్ళే నీళ్ళు పోసి ఆమెకు మాట సరిగా లేకపోతే. ఇగో ఈయన భార్య గర్భవతి మేడం, ప్రెగ్నెంట్ ఉంటే రాత్రి ఇల్లు కూడా కొట్టిర్రు. రేపు సాయంత్రం నాలుగు గంటలకు దవాఖాన చేసి డెలివరీ అయింది మేడం. అట్లా కూడా చూడకుండా కూడా అట్లా చేసారు. ఇంకో మేడం కళ్ళు మొత్తం తెరువురా తెరువురా.
రాదులే రాదులే రాదులే.
పదమూడు సంవత్సరాలు మేడం ఈయన ఇల్లు కట్టుకొని, ఇల్లు కరెంటు బిల్లు ఉంది, అన్నీ ఉన్నాయి. ఇగో ఈయన భార్య హ్యాండిక్యాప్, ఆయన హ్యాండిక్యాప్డే, ఈయన హ్యాండిక్యాప్, ఈయన ఇల్లు కూడా కూలిపోయింది. దుబ్బి ఇంట్లోకి వెళ్ళి దుబ్బి సకలాంగులు గారు ఆక్రమించారు, వికలాంగులు గారు సకలాంగులు కొన్నారు, దళాలు ఎవరు అంతే కొన్నారు అనే ఉద్దేశంతో అట్లా చేసింది. ఎంఆర్ఓ ప్రెస్ మీట్లో అదే చెప్పినంట. మళ్ళీ రోజే కూలగొట్టిన మళ్ళీ రోజే పన్నెండు గంటలకు మీటింగ్ పెట్టి అదే చెప్తున్నా. కాన్షీరామ్ నాయక్ అని మేడం. ఇగో పట్టాలు కావాలని బోకస్ పట్టాలు మేడం, ఒకసారి చూడండి మేడం.
ఆ ఇళ్ళల్లో ఎవరు ఉండలేరు, ఒక షెడ్లు వేసిండ్రు, ఆడ ఎవరు ఉండలేరు. మేము పోయినప్పుడు ఎవరు లేరు, చూసే చేసినాం మేము. కంప్లైంట్లు వచ్చినాయి మాకు. ఆ కంప్లైంట్ల ప్రకారము మేము ఇక్కడ ఆక్రమించుకుంటున్నారు, ఎవరు ఆక్రమించుకొని ఇంకే వేరే వాళ్ళతో ఇట్లా వేపిస్తున్నారు అని చెప్పి కంప్లైంట్ ఇస్తున్నారు. వీళ్ళ దాంట్లో కంప్లైంట్ ఇచ్చినందుకు మేము పోయి తీసినాం. అది చాలా కంప్లైంట్లు వచ్చినాయి అని చెప్తున్నాడు.
ఒకటే మేడం, ఆ ఉన్న ఇద్దరు ముగ్గురే ఆ పని చేస్తారు మేడం. వాళ్ళు ఉదయ టీం అని వాళ్ళు వాళ్ళు ఉంటారు అక్కడ. అయితే ఏం చేస్తారు, ఇక కథ చిన్న గొడవ పెట్టాకల్లా ఫోటో తీసుకొని వాళ్ళకి పెట్టడం, వాళ్ళు ఎంఆర్ఓ పెట్టడం.
అంటే ఇప్పుడు ప్లాట్లు ఎన్నో ఇచ్చినారు, మీరు కొన్నది ఏమన్నా ఉన్నదా దీంట్లో ప్లాట్?
మేము మాకు ఇచ్చిన జాగాలనే మేము మేము ఒక పది గజాలు కూడా మేము బయటికి జరగలేదు.
సెంటు కూడా జరగలేదు.
ఆహా, అంటే వేరే వాళ్ళు కూడా ఎవరైనా నమ్మిండ్రా దీన్ని ప్లాట్లని?
మాకు అందరూ
మనకు మాకు ఎవరు అమ్మలేదు మేడం. మాకు ఎనభై మూడు పట్టాలు ఇచ్చారు మేడం వాళ్ళు.
ఇప్పుడు మొత్తం పట్టాలు ఇచ్చిన వాళ్ళు అందరు ఉన్నారా? ఎక్కువ ఉన్నారా?
పట్టాల కాడికే ఉన్నాం మేడం, ఎక్కువ ఏమీ లేదు,
ఆ పట్టాలు ఉన్నోళ్ళే పక్కా ఉన్నారా? వేరే వాళ్ళు ఎవరికైనా మన ఇచ్చుకున్నారా పట్టాలు వాళ్ళు?
పక్క పక్క ఉన్నారు, పక్క ఉన్నారు.
ఎవరికి లేదు మేడం.
ఎవరు ఏమో మాట్లాడుతుండ్రు.
ఎలా మేడం మేడం
మేడం
చెప్పు పెద్ద మనిషి,
అడుగుతూ చూడు,
మేడం
చెప్పు ఏం విషయం?
మేడం పులి రంగం ఉన్నప్పటి నుంచి ఇచ్చిన జాగాలు ఇవి మాకు.
ఆ. ఉమ్. ఉమ్.
మీరు కూడా అప్పుడు మంత్రిగా ఉండరు, మంత్రిగా ఉండి మాకు కూడా సహకరించారు.
ఆ.
మీరు మీరు జిల్లా పరిషత్లో మాట్లాడిన తోటి మాట్లాడితే వికలాంగులకు అందరికీ ఇవ్వాలని మీరు డిమాండ్ చేసిండ్రు.
ఉమ్. ఉమ్.
ఆ జాగాలు ఇచ్చిండ్రు. ఆ జాగాలతో పాటు ఒక లేఅవుట్ కూడా ఇచ్చిండ్రు.
ఉమ్. ఉమ్.
ఆ లేఅవుట్లో ఎనభై మూడు ప్లాట్లు ఉన్నాయని చూపించిండ్రు.
ఉమ్. ఉమ్.
వాళ్ళు కొలిచిచ్చిండ్రు. కొలిచిచ్చి ఇప్పుడు ఇప్పుడు ఎవరు లేరు అని వాళ్ళు ఏదో నాటకం ఆడి ఏదో కూలగొట్టిందని ఎవరో బాధ్యులు చెప్తే వాళ్ళు ఎట్లా నమ్మి కూలగొడతారు అనేది మేము మాత్రం నమ్మము మేడం గారు. దయచేసి వికలాంగుల పైన దయ ఉంచి, సకలాంగులు లేరు కాబట్టి మీరు వికలాంగుల పైన దయ ఉంచి అది చేయండి, మాకు న్యాయం జరుగుతుంది.
ఈడ వికలాంగులు, ఇప్పుడు ఇక్కడ వికలాంగులు కాకుండా వేరే వాళ్ళు ఎవరన్నా ఉన్నారా దీంట్లో?
మేము మాత్రం లేదు లేదు
ఏం లేదు
అంత వికలాంగులే ఉన్నారు.
అంత వికలాంగులు మేడం,
ఆ వికలాంగులకు ఎవ్వరికి ఎక్కడ వేరే ఇండ్లు కానీ ఆస్తులు కానీ ఎక్కడ ఏం లేవు.
ఏం ఏం లేవు మేడం.
మేడం. ఆస్తులు ఉంటే తీసుకోండి మేడం.
అంత పేదోళ్ళే, అంత పేదోళ్ళే కదా.
అవును మేడం,
పేదోళ్ళు మేడం, ఏముంది,
వేరే ఎక్కడైనా వేరే ఇప్పుడు ఈడ ఉంటున్నారా అందరు మీరు లేదా దాంట్లో ఇళ్ళల్లా?
అందరూ ఎన్ని ఉంటున్నాం మేడం.
మరి వాళ్ళు ఇంట్లో ఉంటలేరు ఎవరు అని చెప్తున్నాడు కదా.
ఆయన చెప్తాడు, మంది చెప్పిన మాటలు పట్టుకొని ఆయన ఏమో చెప్తాడు.
మేడం మీరు కూడా ఒకసారి సందర్శించండి మేడం. అక్కడ బియ్యం ఎట్లా ఉంది, సామాగ్రి ఎట్లా పడి ఉన్నాయి, ఇప్పుడు సంసారం చేసే ఇల్లు ఎట్లా ఉంటుంది, అసలు షెడ్యూల్ కట్టింది ఎట్లా ఉంటుంది మీకు తెలియదా మేడం?
సిలిండర్ కూడా అట్లే మేడం. దాంట్లోనే ఐదో రోజు తిండి లేదు, తిప్పలు లేదు మేడం.
కొద్దిగా చూడండి.
నేను నేను ఇప్పుడు మాట్లాడతా, కలెక్టర్ గారితో కూడా మాట్లాడతా.
ఆయన ఏదో కప్పిపుచ్చుతున్నాడు మేడం.
మాట్లాడి ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తాం మీ అందరికి.
నమస్తే మేడం.
నమస్తే నమస్తే, బాగున్నావా?
ఇలియాస్ ఇలియాస్ గుర్తుపట్టిరే?
బాగున్నావా?
బాగున్నా మేడం, బాగున్నారా?
బాగున్నామ్మా. మాట్లాడాల వికలాంగులందరినీ జెన్యున్గా మీరు పోయి చూడండి, ఎంక్వైరీ చేసి వాళ్ళకి పర్మనెంట్ ఇండ్లు ఇవ్వండి వాళ్ళకి కట్టుకొని ఇంకా అని చెప్తాం. ఇప్పుడు ఎట్లాగో అయ్యేవై కింద
అవును మేడం.
మేడం ఆయనది కూడా కూలొచ్చింది.
అది కాదు మేడం.
నాలుగేళ్ళు అయింది మేడం ఆ బేస్మెంట్ కట్టి.
నువ్వు లేవా ఇంట్లో? లేవా?
మేడం బేసిక్ కట్టింది మేడం, ఇల్లు కట్టలే కట్టి అమ్మా.
మళ్ళీ ఎక్కడ ఉంటున్నావు? ఎక్కడ ఉండేది? ఎక్కడ
షాదాగూడ కిరాయి మేడం, షాదాగూడ.
కిరాయిలో ఉన్నావు?
మీరు మీరు చూసింది మేడం, ఇంతకుముందు పాత పాత మంత్రి గారు ఉన్నప్పుడు ఐదు సంవత్సరాలు పనిచేసుకున్నాం మనం.
అవును, చూసిన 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 చూసిన.
నాలుగేళ్ళ దాటింది మేడం బేస్మెంట్ కట్టి, ఆయన కూడా కొట్టింది బేస్మెంట్.
హలో ఆమా, గుడ్ మార్నింగ్. అవును, వస్తా అన్న.
మాకు
ఎవరు జెన్యున్గా ఏం లేని వాళ్ళు, బీదోళ్ళు ఎవరు ఉన్నారో వాళ్ళకి అందరికి ఇప్పించి ఏర్పాటు చేపిస్తామని చెప్పి, వాళ్ళకంటే జెన్యున్గా ఉన్న వాళ్ళకంటే ఇప్పి ప్లాట్ ఇచ్చి ఇల్లు ఇవ్వాలన్నా, లేకపోతే రెండు బెడ్రూమ్ల ఇల్లు ఇప్పియాలన్నా చూద్దాం. వాళ్ళకంతా ఎంతమంది ఉంటే అంతమందికి.
మాకు డబల్ బెడ్రూమ్ వద్దప్ప మేడం, మాకు డబల్ బెడ్రూమ్ మాకు అవసరం లేదు. అది ఎవరు ఎవరు ఇయ్యరు మాకు.
మాట్లాడుతున్నారు ఎమ్మెల్యే సార్,
వట్టి ఇయ్యరు ఇయ్యరు.
అది వాళ్ళకు అది వాళ్ళ అదొక ఇష్యూ, అది వాళ్ళది వేరే, వీళ్ళది వేరే.
ఎమ్మెల్యే సార్తో మాట్లాడినారు.
బాధితులు కదా వీళ్ళంతా, వాళ్ళ డబ్బు వీళ్ళైతే బాధితులే కదా. అదే అందుకే వీళ్ళకైతే మనం న్యాయం చేయాలి. వాళ్ళ సంగతి ఒకటైతే వీళ్ళది ఒక న్యాయం చేయాలి. అదే అదే అది వీళ్ళు వేరే ఎవడో చేస్తాడు, వీళ్ళకి ఏం తెలిసేది పాపం, తక్కువ వచ్చిందని పేదవాళ్ళు తీసుకున్నారు. నేను ఇప్పుడు వస్తున్నా ఇక్కడ నుంచి, మనం మోతినారేనా అదే ఎమ్మెల్యే ఉన్నాడంట, మీరు వస్తారంటే నేను కూడా వస్తా రైల్వే.
రెవెన్యూ బృందం మూడు సార్లు సర్వే చేసి మీరు సాయంత్రం రారు, మీరు జెన్యున్ ఉన్నారని చెప్పి కరెక్ట్ చెప్పారు మేడం. చెప్పి కూడా మళ్ళీ ఇట్లా చేసారు. మళ్ళీ
గుడ్ మార్నింగ్ అమ్మా. ఇప్పుడు నేను ఇక్కడ వికలాంగుల కాలనీ వచ్చినాను. నేను మనకు ఇల్లు కూడా కొట్టినారు కదా, ఎందుకు అమ్మా కూలగొట్టిండ్రు? ఎవరు ఎవరు దానికి కంప్లైంట్ వచ్చింది? ఎవరు కంప్లైంట్? వాళ్ళు రాసుకున్నారని కాదు కదా, ప్రాక్టికల్గా ఏంది అక్కడ?
ఏ ఎవరని చూస్తున్నారు?
అవునా, సరే కంప్లైంట్ అవన్నీ ఓకే, కానీ యాక్చువల్గా జెన్యున్గా ఎంక్వైరీ చేసిండ్రా?
ఎలాంటి నోటీస్ లేదు.
అక్కడ ప్లాట్లు ఇచ్చి కొన్ని ప్లాట్లు ఇచ్చిండ్రు కదా, వాళ్ళ ప్లాట్లు వికలాంగుల కోసం.
ప్లేస్ లేదు. హలో,
సరే అమ్మా, దీంట్లో ఇప్పుడు నేను ఏంటంటే రాత్రి రాత్రి కూలగొట్టద్దు కదా, కొట్టాలి ఒక నోటీసులు ఇచ్చి వాళ్ళు ఏమన్నా ఉంటే జెన్యున్గా వాళ్ళకి ఏమైనా ఉంటే జెన్యున్గా ఇచ్చి, ఇళ్ళల్లో ఉన్న వాళ్ళని రాత్రి రాత్రి ఎలా కొడితే ఎట్లా?
లేదు లేదు.
ఉండాలి ఉండాలి, అటే మాలుతుంది.
ఎవరు జెన్యున్?
కూర్చోండి, కూర్చోబెట్టు.
ఇప్పుడు దీంట్లో జెన్యున్గా ఉన్న వాళ్ళని మీరు మీరు ఒక ఎంక్వైరీ చేసి దీంట్లో ఎవరికి జెన్యున్గా ఇల్లు లేవు, వాళ్ళకి ఏం భూమి లేదు, వాళ్ళకి ఏం లేదు, అటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వాళ్ళని చూసి వాళ్ళని అందరికీ వాళ్ళకందరికీ ఇచ్చి మిగతా వాళ్ళు ఎవరైనా భూములు ఉన్నోళ్ళు ధనవంతులు ఎవరన్నా ఉంటే పక్కన పెట్టేది ఉంటుంది. ముందైతే ఏం లేని వాళ్ళకైతే ఇవ్వాలి కదా. ఉమ్. ఉమ్. సరే, వాళ్ళు ఎవరిని పెట్టుకున్నారో ఎవరు పెట్టిండ్రో వదిలేసి పక్కన పెట్టండి. ఎవరు పెట్టిండ్రు అక్కడ ఉన్న వాళ్ళంతా జెన్యున్గా భూ ఏమన్నా బీదోళ్ళ కాదనేది ఫస్ట్ చూడాలి కదా. ఇప్పుడు గవర్నమెంట్ ల్యాండ్ అంటే వాళ్ళ మనుషులు ఉండలేరా, ఇళ్ళలో ఎవరు ఉండలేరా?
మొన్న పెన్షన్ అంటే మేడం మాది
పెన్షన్ ఇరవై తారీఖు ఇరవై ఐదు తారీఖు వస్తాయి. పెన్షన్
పెన్షన్ తీసుకొని పోయినట్ట
తీయాలా?
కాదమ్మా. ఇప్పుడు అంటే మన మన ఇదేంటంటే ఎందుకంటే పార్లమెంట్ గెలిచినప్పుడు నేను కూడా వచ్చాను ఈ ఏరియా గురించి దాంట్లో మాకు న్యాయం జరగాలని ప్లాట్ నేను ఏమంటా అంటే ఇది గవర్నమెంట్ ల్యాండ్.
ఎస్పీ గారు కూడా మూడు రోజులు ఇంటి తాళం వేసుకుంటారు, దానికి పోరామా?
పట్టణంలోని ఆదర్శ నగర్ కాలనీ అంటే ఇక్కడంతా వికలాంగులు వికలాంగులు గతంలో ఇక్కడ గవర్నమెంట్లో గవర్నమెంట్ ల్యాండ్లో పట్టాలు ఇచ్చిందని
అమ్మా కొద్దిగా ఆగు.
ఇక్కడ అందరు కూడా టెంపరీ షెడ్స్ కొందరు వేసుకున్నారు. కొంత కొంత కష్టం చేసి కొంత ఫ్యామిలీ మెంబర్స్ ఉండి ఎంత సపోర్ట్ చేసిన వాళ్ళేమో కొంత సీసీ ఆర్సీసీ ఆర్సీసీ స్లాబ్లు వేసుకున్నారు, మిగతా వాళ్ళు రేకుల స్లాబ్లు అట్లా వేసుకొని ఉన్నారు.
కొంచెం లోగోలు
సో మొత్తం ఇరవై ఐదు మంది కుటుంబాలు వాళ్ళన్నీ కూడా రాత్రికి రాత్రి వచ్చి వాటిని కూలగొట్టేసి మొత్తం వాళ్ళందరినీ ఇప్పుడు నిరాశ్రయులను చేసిండు.
ఆటో బంద్ చేపియనా?
ఎక్కడెక్కడో రెంటెడ్ హౌస్లో ఉండి కుర కిరాయిలలో ఉండి
ఆటో బంద్ చేపి.
కొందరు వాళ్ళ కుటుంబ సభ్యులు బయటికి పోయి పని చేసుకోవడానికి, ఇల్లు నిర్మాణం చేసుకోవడానికి, బతుకు తెరువు కోసం బయటికి పోయి పని చేసుకొని వచ్చి ఆ పనులు చేసుకొని వచ్చిన దాంతో కొంత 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 కట్టుకుంటూ పోతున్నటువంటి పరిస్థితి చూసినాం. చాలా ఇండ్లు కొందరు టెంపరీగా రేకులు వేసుకున్నటువంటి పరిస్థితి చూసినాం. సో ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని చూస్తే చాలా బీదరికంలో ఉన్నటువంటి వికలాంగులు ఉన్నారు అందరు కూడా ఇక్కడ. సో మరి వికలాంగులు గతంలో ప్లాట్ల ప్లాట్ ఇచ్చినటువంటి సర్టిఫికేట్ కొంతమంది చూపించడం జరిగింది. సరే, గతంలో ఏడు ఏడులో ఇచ్చిన, ఎనిమిదిలో ఇచ్చిన, తొమ్మిదిలో ఇచ్చిన తర్వాత కూడా ఇచ్చినటువంటి పట్టా కాగితాలు ఉన్నాయి. సరే, ఏది ఏమైనప్పటికీ ఆ పట్టాకాయలు ఎప్పుడు ఇచ్చినా ఏమి ఇచ్చినా వాళ్ళు ఎక్కడైతే ఇవాళ ఈ యొక్క ప్లాట్లలో షెడ్లు వేసుకుని ఉన్నారు. అది సెవెంటీ ఫైవ్ యార్డ్స్ కంటే ఎక్కువ లేదు. ఒక్కొక్క చిన్న గుడిసెలు డెబ్బై ఐదు గజాల కంటే ఎక్కువ లేవు. మరి పేదవాళ్ళందరూ కూడా వికలాంగులు ఉన్నారు. వాళ్ళు గతంలో దరఖాస్తులు చేసుకున్నారు. గతంలో వాళ్ళకు కరెంటు బిల్లు కోసం, మున్సిపాలిటీ పర్మిషన్ కోసం కూడా దరఖాస్తులు చేసుకొని రిప్రజెంటేషన్లు ఇచ్చుకున్నారు. దానిపైన అనుమతులు ఇవ్వమని అధికారులకు కూడా రాసిండ్రు. సో ఇవన్నీ ఏమి ఎక్కడ ఉన్నప్పటికీ కూడా నేను ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నా, జిల్లా కలెక్టర్ గారు, ఇతర అధికారులు అందరూ కూడా దీని మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టి వీళ్ళందరికీ కూడా ఈ పట్టాలను పర్మనెంట్గా ఇచ్చి, దీంట్లో మధ్యలో దళారులు అమ్ముకున్నారు, వాళ్ళకి ఇచ్చిండ్రు, వీళ్ళకి ఇచ్చి ఎన్నో రకాల ఆరోపణలు కొంతమంది బయట చేస్తున్నప్పటికీ కూడా ఏది ఏమైనప్పటికీ వీళ్ళంతా కూడా ఎలాంటి ఆధారం లేనటువంటి వాళ్ళు. వీళ్ళందరూ కూడా కం కంప్లీట్గా ఎలాంటి అంటే ఒక భూమి లేని వాళ్ళు, ఒక ఇల్లు లేనటువంటి వాళ్ళు. మరి ఈ కుటుంబాలకు అందరికీ కూడా వెంబడే ఆ ప్లాట్ అన్నిటి రెగ్యులరైజ్ చేసి వాళ్లకు ఇండ్లు కట్టించేటటువంటి కార్యక్రమానికి ప్రభుత్వం, జిల్లా కలెక్టర్ గారు నాంది పలకాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఉన్నటువంటి శాసనసభ్యులు కూడా, శాసనసభ్యులతో కూడా నేను మాట్లాడతా. మన అందరి యొక్క లక్ష్యం పేదవాళ్లకు, ఇండ్లు లేనటువంటి వాళ్లకు ఇండ్లు కట్టించడం. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద, అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి పేదవాళ్లకు ఇల్లు నిర్మాణానికి ఐదు లక్షలు ఇస్తామని చెప్పినటువంటి నేపథ్యంలో ఫస్ట్ ప్రయారిటీగా ఇటువంటి ఎలాంటి ఆసరా లేనటువంటి వాళ్ళు, ఎలాంటి గూడు లేనటువంటి వాళ్ళు ఇమ్మీడియట్గా వీళ్ళకి అందరికీ కూడా ఆ పట్టాలను ఆ పట్టాలను రెగ్యులరైజ్ చేసి వాళ్ళకి అక్కడనే ఇండ్లు శాంక్షన్ చేసి ఇండ్లు కట్టియాలని చెప్పి నేను ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. వాళ్ళని అందరినీ కావాలి ఎంక్వైరీ చేయండి, నిజంగా దాంట్లో ఉన్న వాళ్ళు ఉన్నారా, లేని వాళ్ళు ఉన్నారా ఎంక్వైరీ చేసి లేని వాళ్ళకందరికీ కూడా ఆ పట్టాలు ఇచ్చి వాళ్ళకంతా కూడా అక్కడ ఇంటి నిర్మాణం కోసం ఆ యొక్క శాంక్షన్ చేయించాల్సిందిగా నేను ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. ఇక్కడ నేను చూసినటువంటి కుటుంబాలన్నీ చూస్తే ఎవరికి ఏ ఆధారం లేనటువంటి వాళ్ళు, వాళ్ళు దాంట్లో అనేక రకాలైనటువంటి వికలాంగులు ఉన్నారు. ఈ రోజు కొంతమంది పెద్దవాళ్ళు అయిపోయిన వాళ్ళ కుటుంబ సభ్యులు బయటకు వెళ్ళి వాళ్ళ తండ్రి పేరు మీద వచ్చింది పట్టా, మేము ఉన్న ఇల్లు కట్టుకుంటామని ఇక్కడ ఏదో కూలీ నాలికి పోయి బయట పోయి తీసుకొచ్చి ఆ ప ఆ డబ్బులతో కొంత ఇల్లు నిర్మాణం ప్రారంభం చేసుకున్నారు. మరి ఈ సందర్భంగా ఈ సందర్భంగా నేను జిల్లా కలెక్టర్ గారిని కోరుతా ఉన్నా, ఉన్న పళంగా కూల్చేయడము ఒక పెద్ద అంటే ఒక పేదవాళ్లకు అన్యాయం చేసినట్టే. వాళ్ళందరినీ మేము ఇవన్నీ కూడా మీ మీద ఇండ్ల మీద కంప్లైంట్ వచ్చింది, ఇది కూల్చివేయాల్సినటువంటి పరిస్థితి ఉన్నది, మీరు అందరూ కూడా ఈ ఇండ్ల అని నోటీసులు ఇచ్చి వాళ్ళ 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 రిప్లై చూసి ఆ తర్వాత కూల్చింటే కూడా బాధ లేదు. వాళ్ళు ఎంతో కష్టపడి నిర్మాణం కొంత అంతో ఇంతో కష్టపడి నిర్మాణం చేసుకున్నారు, కొంత రేకులు వేసుకున్నారు, ఇండ్లలో సామాన్ ఉంది, కొంత బియ్యం ఉంది, సిలిండర్లు ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా ఈరోజు తీసుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళు చేసేటటువంటి పని చేసుకొని కష్టం చేసుకొని బతికేటటువంటి కడు బీద వారి యొక్క కష్టాన్ని ఈరోజు వెంబడే గుర్తించి వారికి న్యాయం చేసేటటువంటి విధంగా జిల్లా కలెక్టర్ గారు వెంబడే స్పందించాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. నేను కూడా స్థానిక శాసనసభ్యులతో కూడా మాట్లాడినా, ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నటువంటి బీద వాళ్ళకందరికీ ఈ పట్టాలు డెబ్బై ఐదు గజాలు ఉంది, ఆ పట్టాలను వారికి జెన్యూన్గా ఉన్న వాళ్ళకందరికీ ఆ పట్టాలు ఇచ్చి వాళ్ళకి ఇంటి శాంక్షన్ కూడా చేసి వెంబడే వాళ్ళ నిర్మాణానికి నిర్మాణం చేసుకునే విధంగా వారికి అందరికీ కూడా సహకరించేటటువంటి విధంగా అధికారులతో మరి మేము ఒక సమావేశం ఏర్పాటు చేయమని చెప్పిన, ఎవరైతే ఇక్కడ జెన్యూన్గా ఉన్నటువంటి అందరు మీ దరఖాస్తులు ఇవ్వండి. ఎవరెవరైతే ఇక్కడ ఇండ్లు కూలిపోయి ఇప్పుడు ఈరోజు కూలగొట్టిండ్రో వాళ్ళందరూ ఇమ్మీడియట్గా జిల్లా కలెక్టర్ గారికి దరఖాస్తు ఇవ్వండి. ఆ దరఖాస్తుల మీద వారు ఎంక్వైరీ చేసి ఎంక్వైరీ చేయించి దీంట్లో జెన్యూన్గా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆ ఇండ్ల పట్టాలు ఇచ్చి ఇండ్లు శాంక్షన్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. ఒకవేళ మరి కొందరు చెప్తున్నట్టు ఇక్కడ ఎవరో ఈ ప్లాట్లు వేరే వాళ్ళు వికలాంగుల పేరు మీద ఏదో కొంత ఒక ఇద్దరు ఉద్యోగస్తులు వీళ్లకు డబ్బులకు అమ్మిండ్రు ఈ ప్లాట్లని, వాళ్ళకి అమాయకులు మోసపోయినాయి, వాళ్ళు ఏం తప్పు చేసినటువంటి వాళ్ళు సపరేట్ ఎంక్వైరీ చేయండి. కానీ వీరు ఇక్కడ బాధితులు, వీరు బాధితులు, బాధితులను ఇంకా బాధించకుండా ఎంబడే వారికి న్యాయం చేసే విధంగా ప్రభుత్వం స్పందించాలని చెప్పి నేను కోరుతున్నా. జిల్లా నుంచి ముఖ్యమంత్రి గారు ఉన్నారు కాబట్టి మరి ఇటువంటి సంఘటనలు ఎక్కడ కూడా మళ్ళీ జరగకుండా, పేదవాళ్ళ గూడును కూల్చకుండా వారి యొక్క సమస్యలను వెంబడే అధికారుల ద్వారా తెలుసుకొని అటువంటి నిరాశ్రయులైనటువంటి వారిని, ఎలాంటి ఇల్లు లేనటువంటి వాళ్ళకి వెంబడే వారికి ఇంటి నిర్మాణం చేపించే విధంగా తగు చర్యలు తీసుకొని మరి వీరికందరికి పేదవాళ్లకు న్యాయం చేయాలని చెప్పి సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నాను.